హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు రాగిలడ్డు చేస్తున్నా. రాగిలడ్డు కోసం అయితే 2 టీ గ్లాసుల రాగిపిండి అయితే తీసేసుకున్నా. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ నిండా నెయ్యి అయితే వేసేసుకున్నా. డ్రై ఫ్రూట్స్ అయితే అందాదగా మన ఇష్టము, అవి ఇవి అనేది ఏం లేదు, మన ఇష్టం, ఏవి అనుకూలంగా ఉంటే అవి వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నెయ్యి కరిగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వేయించుకోవాలి. చూడండి, కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా వేగిన తర్వాత ప్యాన్లో నుంచి అయితే అవి తీసేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకైతే డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి కదా, పక్కకైతే తీసేసుకున్నా. అదే నేతిలో ఇంకొంచెం నెయ్యి అయితే వేసిన, ఇంకొక టీ స్పూన్ నెయ్యి అయితే వేసేసి రెండు టీ గ్లాసులు రాగిపిండి అయితే తీసేసుకున్నాం కదా, 2 టీ గ్లాసుల రాగిపిండి అయితే ఆ నెయ్యిలో అయితే వేసేసుకొని మంచిగా నిదానంగా వేయించుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే మంట పెద్దగా పెట్టేసి వేయించితే మాత్రం రాగిపిండి తొందరగా మాడిపోతుంది. అదొకటి మనమైతే చూసుకోవాలి. చాలా చిన్న మంట పెట్టేసుకొని నిదానంగా మంచిగా వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది రాగిపిండి. చూడండి, నెయ్యి కొంచెం తక్కువగా అనిపిస్తుంది, మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యి అయితే వేసేసిన నేనైతే. వేసి ఇంకా మంచిగా వేయించుతున్నాను అనమాట. నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, మనకు పిండి మంచిగా నేతిలో ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది కదా టేస్ట్. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టీ గ్లాసుల రాగి పిండికి 1 టీ గ్లాసు ఎండు కొబ్బరి తురుము వేస్తున్నా నేనైతే. ఎండు కొబ్బరి తురుము అయితే ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేదు అంటే లేదు. ఎందుకంటే తినేటప్పుడు కొంచెం పిండి పిండి కాకుండా అక్కడక్కడ కొంచెం కొబ్బరి పొడి కూడా ఉంటే బాగుంటుందని నేనైతే కొబ్బరి తురుము అయితే వేసిన అనమాట. ఎండు కొబ్బరి తురుము అయితే వేసిన. ఆ తురుము కూడా పిండి వేగిన తర్వాత ఒక 90% పిండి వేగింది అనుకున్నప్పుడు కొబ్బరి తురుము కూడా వేసేసి వేయించుకొని అది కూడా పక్కకు తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం 2 టీ గ్లాసుల రాగిపిండి తీసుకున్నాం కదా, సేమ్ 2 టీ గ్లాసుల బెల్లం తురుము అయితే వేసేసిన అనమాట. ఒకవేళ కొబ్బరి పొడి వేసుకోకపోతే మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి బెల్లం అయితే. చూడండి, డ్రై ఫ్రూట్స్ రాగిపిండి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. అయితే బెల్లం మాత్రం ఒకవేళ కొబ్బరి తురుము కూడా ఒక గ్లాస్ ఉంది కాబట్టి నేను సమానం వేసిన అనమాట. ఒకవేళ ఎక్కువ అవుతుంది అనుకుంటే మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి మీరైతే. నేను కొబ్బరి తురుము వేసిన కాబట్టి బెల్లం అయితే 2 టీ గ్లాసుల బెల్లం అయితే వేసేసిన అనమాట. బెల్లం అయితే మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది ఇదైతే మనకు. చూడండి, స్టవ్ పైన అయితే మంటని అయితే చిన్నగానే పెట్టేసి బెల్లం కూడా కరిగించుకుంటున్నా. బెల్లం అయితే కొంచెం ముక్కలు కొంచెం లడ్డుగా ఉన్నాయి కాబట్టి టైం తీసుకుంటుంది, అంత టైం అయితే పట్టదు. చూడండి, ఇప్పుడైతే మనకు బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఈ పిండి, మనం రాగి పిండి ఉంది కదా, ఆ రాగి పిండిలో అయితే వేసేసుకోవడమే అనమాట. ఏదైనా చెత్త ఉంది అనుకుంటే మాత్రం ఫిల్టర్ చేసుకోండి, జల్లితో వడబోసుకోండి. నేనైతే మంచిగానే ఉంది కాబట్టి నేను డైరెక్ట్ వేసేస్తున్నా. చూడండి, మనమైతే ఇప్పుడు రాగి పిండిలో అయితే ఈ బెల్లం లిక్విడ్ ఏదైతే ఉందో అదైతే వేసేసుకుందాము.
చూడండి, మనం రొట్టె పిండికి నీళ్ళు పోసుకున్నట్టే పోసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే అనమాట. అయితే నేను మర్చిపోయినా, బెల్లం కరిగించేటప్పుడు కొంచెం ఒక 2 టీ స్పూన్ల వాటర్ అయితే వేసిన నేను. వేయకుండా ఏం కాదు, కాకపోతే వేస్తే కొంచెం మంచిగా ఉంటుందని చెప్పి నేనైతే వేసిన. ఒక 2 టీ స్పూన్లు వాటర్ వేసిన నేనైతే. చూడండి, బెల్లం కరిగిన తర్వాత ఇందులో పోసేసుకున్న తర్వాత కొంచెం వేడి పైన కడితేనే బాగుంటుండే. నేనైతే అసలు చాలా వేడిగా ఉంది, కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత కడదామని, కాలుతుందని చల్లగా అయిపోయిన తర్వాత కడదామనుకున్నా. అట్లా కడదాం అనుకునే వరకు కొంచెం ఉండలు కట్టిందనమాట. బెల్లం ఎక్కువ ఉన్న దగ్గర కొంచెం ఉండలు కట్టింది, అదొకటి చూసుకోండి. అట్లయినా కూడా పర్వాలేదు. నేనైతే ఆ ఉండలు అనేది కొంచెం మెదుపుకుంటూ కట్టేసిన. కట్టేటప్పుడు కూడా నేనైతే ఒక 3 నుంచి 4 టీ స్పూన్ల నెయ్యి అయితే మళ్ళీ వేసిన. ఎందుకంటే కొంచెం కట్టేటప్పుడు కూడా కొంచెం నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనే ఉద్దేశంలో నేను మళ్ళీ 3 నుంచి 4 టీ స్పూన్ల నెయ్యి అయితే వేసి కట్టేసిన అనమాట. ఉండలు అనేది చూడండి కొంచెం గడ్డలు అయింది. ఆ గడ్డలు అనేది మెదుపుకుంటూ కట్టేసిన అనమాట. మనము వేడి పైనే కడితే గడ్డలు అయితే లేకుంటుండే, కానీ కొంచెం నేను చల్లగా అయిపోయిన తర్వాత కడదామని చల్లగా అయిన తర్వాత కట్టిన అనమాట. చూడండి, ఇట్లా మనమైతే లడ్డూలు చుట్టేసుకోవడమే అనమాట. ఒకవేళ మీకు నెయ్యి ఎక్కువ అవుతుంది అనుకుంటే మాత్రం తక్కువ వేసుకోండి నెయ్యి. చూడండి, నేనైతే ఒకటి ఇక్కడ మీకు చించి చూపిస్తున్నా కదా, ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్తీ ఫుడ్ పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా చాలా హెల్తీ ఫుడ్ కదా. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. నెయ్యి కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీ ఇష్టం, నెయ్యి ఒకవేళ కావాలి అంటే మీరు తక్కువ కూడా వేసేసుకోవచ్చు, అదైతే మన ఇష్టము. కట్టేటప్పుడు ఒకవేళ కొంచెం ఇబ్బంది అనిపించింది అనుకోండి, ఒక 2 టీ స్పూన్ల వేడి నీళ్ళు వేసుకుంటూ కట్టుకున్నా కూడా పర్వాలేదు, అట్లా కూడా కట్టుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే కొంచెం నెయ్యి వేసిన కాబట్టి ఈజీగానే కట్టేసిన. నెయ్యి తక్కువ వేసుకుంటే మాత్రం కట్టేటప్పుడు కొంచెం గోరువెచ్చటి నీళ్ళు ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి, కట్టడానికి ఇబ్బందిగా ఉంటే అట్లా ట్రై చేయండి.
చూడండి, ఫైనల్గా అయితే రాగి లడ్డు అయితే రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.